Hi friends, welcome back to our channel. భారతదేశంలో ఆటోమొబైల్ మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. స్వదేశీ కంపెనీలతో పాటు విదేశీ కంపెనీలు ఇండియన్ మార్కెట్లో సత్తా చాటాలని ప్రయత్నిస్తున్నాయి. ముఖ్యంగా కార్ మేకర్స్ కొత్త కొత్త మోడళ్లలో మార్కెట్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. రానున్న రెండు వేల ఇరవై ఐదులో స్వదేశీ, విదేశీ కంపెనీల నుంచి కొత్త మోడల్ కార్లు రిలీజ్ కాబోతున్నాయి. తాజాగా Kia ఇండియా తన మూడో ఎస్యూవీని భారత్లోకి తీసుకువస్తోంది. డిసెంబర్ పంతొమ్మిదిన తన Kia సిరోస్ ఆవిష్కరించబోతోంది. Kia సెల్టోస్, Kia సోనెట్ తర్వాత ఇది Kia మూడో ఎస్యూవీ కారు. భారతదేశంలో Kia సిరోస్ లాంచ్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో జరగనున్నట్లు తెలుస్తోంది. Syros Kia electric car E V nine Carnival నుంచి ఇన్స్పైర్ అయినట్లు తెలుస్తోంది. ఇది యూనిక్ ప్రోగ్రెసివ్ ఎస్యూవీ డిజైన్ కలిగి ఉంటుంది. ఫీచర్స్ విషయానికి వస్తే vertical L E D headlights, L shape L E D tail lights boxy ఆకారాన్ని కలిగి ఉంటాయి. ఫీచర్ల విషయాన్ని పరిశీలిస్తే పనోరమిక్ సన్రూఫ్, రెండు spoke flat bottom, multifunction steering wheel, touch screen infotainment, digital driver display, three sixty degree camera, automatic climate control, wireless charger వంటి ప్రీమియం ఫీచర్లను కలిగి ఉంటుంది. వెంటిలేటెడ్ సీట్స్, అడాస్ ఫీచర్స్ ఉండే అవకాశం ఉంది. సిరోస్ రెండు ఇంజిన్లతో వస్తుందని అంచనా. One litre turbo diesel, one point five litre diesel ఇంజిన్లను కలిగి ఉండే అవకాశం ఉంది. Six speed manual, six speed I M T, six speed automatic, seven speed dual clutch automatic ఉంటాయి. Kia Syros sub four meter compact S U V. ఈ సెగ్మెంట్లో చాలా పోటీ నెలకొని ఉంది. Maruti Suzuki Brezza, Tata Nexon, Hyundai Venue, Mahindra X U V three X O వంటి ఇతర మోడళ్లతో సిరోస్ పోటీ పడనుంది. సోర్సెస్ ప్రకారం సిరోస్ ధర సోనెట్, సెల్టోస్ మధ్య ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం సోనెట్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుండి పదిహేను పాయింట్ ఏడు ఏడు లక్షల మధ్య ఉండగా, సెల్టోస్ ధర పది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల నుండి ఇరవై పాయింట్ నాలుగు ఐదు లక్షల వరకు ఉంది.